ఆంధ్రాలో పెన్షన్ల పంపిణీకి సంబంధించిన కేంద్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలిచ్చింది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో వృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్లకు ఇబ్బంది కలిగించకుండా వారి ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందించాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. రాబోయే ఎన్నికల నేపథ్యంలో పెన్షన్ల పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండేందుకు ఎన్నికల సంఘం ఈ ఆదేశాలను జారీ చేసింది. పెన్షన్ సహా నగదు బదిలీ పథకాలకు అనుసరించాల్సిన మార్గదర్శకాలు మార్చి 30 తేదీన జారీ చేసినట్టు ఈసీ వెల్లడించింది. ఆ మార్గదర్శకాలను వాస్తవిక దృష్టితో ఆలోచించి అమలు చేయాలని సిఎస్ జవహర్ రెడ్డికి తేల్చి చెప్పింది. పెన్షన్ను శాశ్వత ఉద్యోగులతో పంపిణీ చేయించవచ్చని ఈ విషయాన్ని గత ఆదేశాలలో స్పష్టం చేశామని వెల్లడించింది. పెన్షన్ పంపిణీలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై చాలా ఫిర్యాదులు వచ్చాయని ఎన్నికల సంఘం వెల్లడించింది. వాలంటీర్లకు బదులుగా పెన్షన్ పంపిణీకి ప్రభుత్వ ఉద్యోగులను నియమించాలని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఇంటింటికి పంపిణీ సాధ్యం కాని పరిస్థితుల్లో డీబీటీ ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలో డబ్బు జమ చేయాలని ఎన్నికల సంఘం సూచించింది. పెన్షన్ల పంపిణీలో గతంలో ఎన్నికల సంఘం జారీ చేసిన ఆదేశాలను పటిష్టంగా అమలు చేయాలని ఆదేశించింది.